నందికొట్కూరు మార్కెట్ యార్డ్ పదవి రావడానికి మన నందికొట్కూరు కాన్స్టిట్యున్సీలో ముఖ్య కారకులైన శ్రీ గౌరవనీయులు శ్రీ మాండ్ర శివానంద రెడ్డి గారికి, అలాగే మన శాసనసభ్యులు శ్రీ జయసూర్య గారికి, అలాగే మన ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవ వెంకటరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఇప్పుడే మన శివానంద రెడ్డి సార్ కానీ మన శాసనసభ్యులు కానీ చెప్పారు. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీలోకి వస్తేనే మనం మన కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసుకోగలుగుతాం, కాబట్టి మనమంతా కూడా తెలుగుదేశం పార్టీలోకి పోతామని ఆ రోజు వైస్ స్టెప్ తీసుకొని మన శివానంద రెడ్డి సారు ఆ రోజు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు నాయకత్వం కిందికి రావడం జరిగింది. ఆ రోజు నాయకత్వంలో వచ్చిన తర్వాత కాన్స్టిట్యున్సీని ఏ విధంగా అభివృద్ధి చేసింది మీకు అందరికీ తెలుసు. ఇరిగేషన్ పరంగా అయితేనేమి, అలాగే సంక్షేమ పథకంగా అయితేనేమి, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి, అన్ని విధాల ఆ రోజు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాండ్ర శివానంద రెడ్డి సార్ గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర పట్టుబట్టి ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చేయడం జరిగింది. తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన కార్యక్రమాలు మీరంతా చూశారు. కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఈ అవకాశం కల్పించాలి, కాబట్టి అందరూ పనిచేసే వాళ్ళు కావాలనే ఉద్దేశంతో మాండ్ర శివానంద రెడ్డి గారు మన ఎమ్మెల్యే అయినటువంటి గిద్దె జయసూర్య గారు నన్ను ప్రపోజ్ చేయడం జరిగింది. వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మీ అందరి సహాయ సహకారాలు, అందరి రైతుల సలహాలు సూచనలు కూడా తీసుకుంటాము. అన్నీ తీసుకొని తప్పకుండా వీరి నాయకత్వంలో మనకు ఇంకా మన పార్టీని బలోపేతం చేసి ఇంకా మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తామని తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, మన అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారికి, మన జిల్లా మినిస్టర్స్ గారికి, జిల్లా అధ్యక్షుల వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస గారికి అయితేనేమి. తర్వాత ఈరోజు మార్కెట్ యార్డ్లో ఇప్పుడే మన అన్న చెప్పినట్టు బాధ్యతలు పెరుగుతాయనేది ఖచ్చితంగా రైతుల సమస్యలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా తప్పకుండా అక్కడ కూర్చొని ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా అయితే రైతులకు ఉపయోగపడుతుంది అవన్నీ కూడా మన ఎమ్మెల్యే గారు మనకు అందుబాటులో ఉంటారు. అలాగే పైన మన శివానంద రెడ్డి సార్ గారు తప్పకుండా ఏ కార్యక్రమాన్నైనా కూడా మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వీరిద్దరు కూడా మనకు మన మార్కెట్ యార్డ్ డెవలప్మెంట్ చేయడానికి వారంతా కూడా కృషి చేస్తారని తెలుపుకుంటూ, తర్వాత ఏ కార్యక్రమం చేపట్టినా ఏది చేపట్టినా కూడా మనం అభివృద్ధి పదంలో నడుస్తూ ఉన్నాం. అందరికీ కూడా అవకాశం కల్పించడం జరిగింది. మొన్ననే శివానంద రెడ్డి అన్న మన యాదవ సంఘం డైరెక్టర్ అయినటువంటి కడెం వెంకటేశ్వర్ల గారికి కూడా డైరెక్ట్ స్టేట్ డైరెక్టర్ పోస్ట్ రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ రాబోయే కాలంలో కూడా మరిన్ని పదవులు పనిచేసే వాళ్ళకంతా కూడా వీరంతా కూడా కృషి చేసి తీసుకురాగలరు. కాబట్టి అందరూ కూడా సహకరించి మనం అందరం కూడా తప్పకుండా అభివృద్ధి వైపు నడుచుకుంటాం. ఖచ్చితంగా శివానంద రెడ్డి సార్ పేరు నిలబెడతామని చెప్పి మనం అందరం కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు కల్పించినందుకు మరీ ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారికి అలాగే మాండ్ర శివానంద రెడ్డి సార్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
జయసూర్య గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మన రవి యాదవ్, భాస్కర్ రెడ్డి, సురేందర్ రెడ్డి, జాకిర్ గారికి, అదేవిధంగా రీసెంట్గా నామినేట్ అయిన ప్రసాద్ రెడ్డి గారికి, మన సుధాకర్ గారికి, మహేష్ మహేశ్వర్ రెడ్డి గారికి, సర్వోత్తమ్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మిగిలిన నాయకులు సురేంద్ర అందరికీ, రవికి, అందరికీ, ప్రతి ఒక్కరికి నమస్కారాలమ్మా. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కార్యకర్తలకు పెద్దపీట వేసే పార్టీ. ఒక సామాన్య కార్యకర్తకు టికెట్ ఇస్తారా అని ఆ రోజు చాలామంది నమ్మలేదు జయసూర్య టికెట్ ఇచ్చినప్పుడు. సో చంద్రబాబు నాయుడు ఒక సామాన్య కార్యకర్తకే టికెట్ ఇచ్చి ఈరోజు ఎమ్మెల్యే హోదాలో కూర్చోబెట్టినారు. ఇప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో అధికారం ఉన్నాము, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో లేనప్పుడు కూడా పార్టీకి అండగా ఉంటూ అన్ని ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసి అన్ని విధాల పార్టీకి పోరాడిన వ్యక్తి మన ప్రసాద్ రెడ్డి. అంతకుముందు ఎంపీపీగా చేసినాడు. సరే, పదవిలో ఉన్నప్పుడు అందరూ ఉంటారు పార్టీ ఎప్పుడు, కానీ పదవి పోయినాక పార్టీ అండ ఉండడం అనేది చాలా తక్కువ మంది. సో అట్లే గట్టిగా పార్టీకి సేవ చేసుకుంటున్న వ్యక్తికి ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు రికగ్నేషన్ ఇచ్చి ఇచ్చినందుకు మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా యువ నాయకుడైనటువంటి నారా లోకేష్ గారికి, కోఆపరేటివ్ మినిస్టర్ అయినటువంటి మన అచ్చెన్నాయుడు గారికి, మన ఇన్ఛార్జ్ మినిస్టర్స్ ఫరూక్ అన్నకు, జనార్దన్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ అయినటువంటి పాయల్ కేశవ్ గారికి కూడా ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఎందుకంటే కార్యకర్తలను గుర్తించి కార్యకర్తలకు అవకాశం ఇచ్చిన పార్టీ తెలుగుదేశము. వాళ్ళ సహకారంతోనే ఈరోజు మాకు ఈజీగా అయింది ప్రసాద్ రెడ్డి చేసుకోవడం. అదేవిధంగా బీసీలకు కూడా పెద్దపీట వేసే ఉద్దేశంతో, ఖచ్చితంగా బీసీలకు కూడా పెద్దపీట వేసే ఉద్దేశంతోనే వైస్ చైర్మన్ పోస్టు మన సుధాకర్ అలగనూరు నుంచి ఇంతకుముందు ఎంపీటీసీ కూడా చేసినాడు, పార్టీకి గట్టిగా పనిచేసే వ్యక్తి. సో అతనికి కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. సో వీళ్ళిద్దరికీ కంగ్రాచులేషన్స్. మీకు ఇప్పుడు బాగా బాధ్యత పెరిగిపోతుంది, ఎందుకంటే పదవితో పాటు ఆటోమేటిక్గా బాధ్యతలు పెరుగుతాయి. సో అన్నీ అందరి కార్యకర్తలలో ఇక మీ మీద ఏదో ఒకటి డిమాండ్స్ వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడంటే కొనుగోలు తక్కువ అయిపోయింది, కానీ కొనుగోలు స్టార్ట్ అయినప్పుడు చాలా డిమాండ్ పడుతుంది. అది కాకుండా కూడా అడపా దడపా ఏదైనా ఇష్యూస్ వచ్చినా కూడా మార్కెట్ యార్డ్ చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ కొద్దిగా అందుబాటులో ఉంటారనే ఉద్దేశంతో లోకల్ వాళ్ళని పెట్టుకోవడం జరిగింది. సో వీళ్ళు ఖచ్చితంగా మంచిగా పనిచేస్తారు. రేపు తెలుగుదేశం పార్టీకి మేలు చేసే విధంగానే కృషి చేస్తారు. అదేవిధంగా పార్టీ కూడా గుర్తించినందుకు యాక్చువల్ గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలకు గుర్తింపు ఇచ్చినందుకు పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మళ్ళా మన చంద్రబాబు నాయుడు సార్ గారికి అందరికీ ధన్యవాదాలు. ఈ ప్రపోజల్ కూడా గట్టిగా పోరాడి సాధించిన మన ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు. సో అందరూ కష్టపడితేనే ఈ పార్టీ మనం ఏదైనా చేసుకోగలము. సో ఖచ్చితంగా ఎవరైతే పని చేస్తారో వాళ్ళకి రికగ్నిషన్ ఉంటుంది. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీ రికగ్నిషన్ ఇస్తుంది. సో ముందు ముందు ఇంకా చాలామందికి కూడా అవకాశాలు వస్తాయి. ఇంకా ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ ఉంది. రీసెంట్గా వాటర్ బాడీస్ అసోసియేషన్ కూడా చూసుకున్నామని ఆల్మోస్ట్ మన తెలుగుదేశం కార్యకర్తలే రావడం జరిగింది. సో ట్రస్ట్ చైర్మన్స్ కూడా త్వరలో నామినేషన్ కూడా ప్రక్రియ పూర్తయిపోతుంది. ఇప్పుడు టెంపరీగా అడ్హాక్గా కొన్ని ఇచ్చడం జరిగింది. సో పార్టీ ఎప్పటికైనా కూడా యాక్చువల్ కార్యకర్తలకు పెద్దపీట వేస్తుందనేది దానికి నిదర్శనం ఈ ప్రస్తుతం నామినేషన్. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నాకు ధన్యవాదాలు.
నందికొట్కూరు మార్కెట్ యార్డ్ చైర్మన్గా వీరం ప్రసాద్ రెడ్డి గారిని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులు, అలాగే మా యువనాయకులు లోకేష్ బాబు గారు, అలాగే వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు గారు, పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు, అలాగే నంద్యాల జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు పయ్యావుల కేశవ్ గారి ఆశీస్సులు, అలాగే జిల్లా మంత్రి అయినటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారు, ఎన్ఎండి ఫరూక్ గారు, జిల్లా అధ్యక్షులు మల్లెల రాజశేఖర్ గారి ఆశీస్సులతో ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గ మార్కెట్ యార్డ్ చైర్మన్గా వీరం ప్రసాద్ రెడ్డి గారిని నియమించడం చాలా సంతోషించదగ్గ విషయం. వారికి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి కూడా పార్టీకి అనేక సేవలు చేస్తూ, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంపీపీగా పనిచేస్తూ, అలాగే నందికొట్కూరు నియోజకవర్గ పోల్ మేనేజ్మెంట్గా ఎలక్షన్లకు పనిచేయడం జరిగింది. ఈనాడు మీరు పార్టీ కొరకు పనిచేసి అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి మన పార్టీ అధికారంలోకి వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అందరికీ అవకాశాలు కల్పించుకుంటూ వస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈనాడు నియోజకవర్గంలో ఒక సమగ్రమైనటువంటి అవగాహన కలిగినటువంటి రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి వీరం ప్రసాద్ రెడ్డి గారు. కాబట్టి రైతులకు అందుబాటులో ఉంటూ నందికొట్కూరు నియోజకవర్గంలో సేవ చేసే అవకాశాన్ని మరోమారు కల్పించినందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో నందికొట్కూరు నియోజకవర్గంలో ఒక సామాన్య కార్యకర్తకు అవకాశం కల్పించడానికి మా నాయకులు మాండ్ర శివానంద రెడ్డి గారి చొరవతో, ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఈరోజు ఇరవై సంవత్సరాలలో ఇరవై ఐదు సంవత్సరాలలో జెండా ఎగరనటువంటి తెలుగుదేశం పార్టీని నందికొట్కూరు నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగులో ఒక బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించిన నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రెండు చేతులు జోడించుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశము చంద్రబాబు నాయుడు సార్, మాండ్ర శివానంద రెడ్డి గారి మీద ఉన్నటువంటి నాయకత్వం మీద ఉన్నటువంటి నమ్మకంతోనే ఆనాడు మేము సా సాధించుకోగలిగామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేసుకుంటూ మాండ్ర శివానంద రెడ్డి గారు బలపరిచినటువంటి నాయకత్వాన్ని ముందరకు తీసుకెళ్తూ మరింత పార్టీని అభివృద్ధి చేయాలి. రెండు వేల ఇరవై నాలుగు మనము గెలిపే ధ్యేయంగా పనిచేయాలి. కాబట్టి ఇప్పుడున్నటువంటి సర్కారు ఇది త్రిపుల్ ఇంజన్ సర్కారు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. కాబట్టి మన కూటమిలో మనమందరం కూడా కలిసికట్టుగా ఉంటూ ఐకమత్యంగా ఉంటూ నందికొట్కూరు నియోజకవర్గంలో ఎదురులేని శక్తిగా నందికొట్కూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని తయారు చేసుకోవడానికి మనకు ఒక సువర్ణమైనటువంటి అవకాశం వచ్చింది. దీని అందరూ నాయకులు, కార్యకర్తలు అందరూ అర్థం చేసుకుని మాండ్ర శివానంద రెడ్డి గారి నాయకత్వంలో, అలాగే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనకు నాకు పనిచేయడానికి అవకాశం వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి మునుముందు పార్టీని ఏ విధంగా ముందరికి తీసుకెళ్ళాలి, ఒకవైపు పార్టీ, ఒకవైపు సంక్షేమ పథకాలు, ప్రభుత్వం ఇచ్చేటువంటి సూచనలు అన్నింటిని కూడా అనుసరిస్తూ భవిష్యత్తులో పార్టీని ఒక తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దుకునేందుకు మాకు అవకాశం కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మా లోకేష్ మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాడు ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి ప్రసాద్ రెడ్డి అన్న గారు అందరికీ అందుబాటులో ఉంటూ అందరి నాయకులందరికీ కలుపుకొని ముందుకు పోవాలని చెప్పి ఆశిస్తూ వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.